Welcome to B6 news. హనుమకొండ కలెక్టరేట్ ఉద్యోగుల నిరసన. వికారాబాద్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ మీద జరిగిన దాడిని ఖండిస్తూ హన్మకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో టీఎన్జీఓస్ ఆధ్వర్యంలో ఉద్యోగులు నిరసన తెలిపారు. నల్ల బ్యాడ్జీలు ధరించి విధులు బహిష్కరించి కలెక్టరేట్ ఎదురుట ఉద్యోగులు నిరసన తెలిపారు. విధి నిర్వహణలో ఉన్న వికారాబాద్ కలెక్టర్తో పాటు మరో అధికారిపై కొంతమంది రైతుల పేరు మీద జరిపిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని టీఎన్జీఓస్ హన్మకొండ జిల్లా అధ్యక్షుడు ఆకుల రాజేందర్ తెలిపారు. దోషులు ఎంతటి వారినైనప్పటికీ చట్ట పరిధిలో శిక్షలు విధించాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు రక్షణ కల్పించాలని కోరారు. చట్టాన్ని తమ చేతిలో తీసుకుని అధికారుల మీద దాడులు చేయడం హేయమైన చర్య అని అన్నారు. మరోసారి ఇలాంటి దాడులు జరగకుండా కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
మిగతా రెవెన్యూ ఉద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి వెళ్ళడం జరిగింది. మన అందరికీ కూడా తెలుసు, మరి నిన్న అక్కడ చాలా నీచంగా, అంటే ఒక మానవత అనేది లేకుండా మరి అక్కడ రైతుల ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ కలెక్టర్ గారిని, మరి అదేవిధంగా రెవెన్యూ అధికారులు, అడిషనల్ కలెక్టర్ గారిని, మరి అక్కడ కొంతమంది ఒక రైతుల ముసుగులో ఒక కావాలని ఒక పకడ్బందీ ప్రణాళిక ప్రకారం మరి దాడి చేయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే కలెక్టర్ గారి మీద కూడా ఒక మహిళ దాడి చేయడం కూడా మనం విజువల్స్లో చూసినాం. అదేవిధంగా వెంకటరెడ్డి గారిని, మరి ఆ కాడా అథారిటీ అధికారి వెంకటరెడ్డి గారిని కూడా ఉరికిచ్చి కొట్టడం, వాహనాలను ధ్వంసం చేయడం నిజంగా సిగ్గుచేటు అయిన విషయం. మరి దాన్ని యావత్ జేఏసీ పక్షాన మా రాష్ట్ర అధ్యక్షుడు పిలుపు మేరకు మారం జగదీష్ అన్న, అదేవిధంగా మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముజీబాన్న గారు, మా జేఏసీ సెక్రటరీ జనరల్ ఏలూరు సీనన్న గారి పిలుపు మేరకు మరి ట్రెస్సా, టీజీఓ, అదేవిధంగా జిల్లా అధికారుల సంఘం, అదేవిధంగా TNGO, class 4 pensioners, contract outsourcing అన్ని యావత్ ఉద్యోగుల పక్షాన మరి ఈరోజు అన్ని 33 జిల్లాల కలెక్టరేట్లందు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ కార్యక్రమం చెప్పడం జరిగింది. మేము ఈ సందర్భంగా ఒకటే చెప్తున్నాం, ఇది ప్రభుత్వంలో ఉద్యోగస్తులు భాగం. ప్రభుత్వం ఏదైతే కార్యక్రమాలు సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతుందో దానిలో భాగంగానే ప్రభుత్వ ఆదేశాల మేరకే మరి అక్కడ కలెక్టర్ గారు కానీ మిగతా రెవెన్యూ అధికారి గారు ప్రజాభిప్రాయ సేకరణ కోసం వెళ్ళడం జరిగింది. దాంట్లో ఏమన్నా ప్రజలకు ఇబ్బందులు, నష్టం జరిగే విషయం ఏదైనా ఉంటే మరి దీని వెనుక ఎవరైతే నాయకులు ఉన్నారో, మరి ప్రధాన ప్రతిపక్షం కానీ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళు ప్రజలకు పక్షాన నిలబడి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే ప్రజల పక్షాన నిలబడి ఒక అహింసా మార్గంలో నిరసన తెలపాలి తప్ప మరి ఇట్లా ఉద్యోగులపై దాడికి పూనుకునే విధంగా వాళ్ళని రెచ్చగొట్టి ఒక రైతులకు ఉద్యోగుల పక్షాన ఒక చిచ్చు పెట్టే విధంగా దీన్ని చాలా సిగ్గుచేటుగా మేము ఉద్యోగులందరి పక్షాన భావిస్తున్నాం. మరి దీన్ని ముక్తకంఠంగా ఖండిస్తూ మరి ఇంకా ఇట్లాంటి సందర్భాలు చాలా జరుగుతున్నాయి. గతంలో మా వరంగల్ ఎంఆర్ఓ గారి మీద దాడి కూడా చేయడం జరిగింది. మరి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మరి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఒక ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కూడా చంపివేయడం జరిగింది. మరి అట్లే డాక్టర్ల మీద కూడా విధి నిర్వహణలో వాళ్ళ మీద కూడా దాడులు జరుగుతున్నాయి.